మాది గంగనపాలెం గ్రామం. మా నాన్న పేరు అయోధ్య బాలసుబ్రహ్మణ్య శెట్టి. మా నాన్నకి ముగ్గురు పిల్లలు. నేను, పెద్ద చెల్లెలు వాణమ్మ, చిన్న చెల్లెలు బేబీ భార్గవి. మా నాన్న 1991లో చనిపోయినాడు. అప్పుడు నా వయసు 20 సంవత్సరాలు. నేను మద్రాసులో అంగడి గుమస్తాగా పనిచేస్తున్నప్పుడు బేబీ భార్గవికి మా చిన్న మేనమామకి పెళ్లి చేసినాము 1994లో. ఆ అమ్మకి 2 రూపాయల వడ్డీతో పెళ్లి, కాన్పులు, ఆ అమ్మకి మంచి చెట్లు అన్నీ 2,40,000 ఖర్చు పెట్టి చేశాము 2 రూపాయల వడ్డీతో. నా ఆర్థిక ఇబ్బందులతో నా కుటుంబం ఉండింది. అప్పుడు నా యొక్క భూ సాగు 6 ఎకరాలు మాత్రమే. నేను 1996లో ఇబ్బందుల కారణంగా మా అమ్మ నాన్న మీదున్న పాస్ పుస్తకాల్ని 1996లో నా పేరుపైకి మార్చింది. అప్పుడు మా అమ్మ, మా పెద్ద చెల్లెలు వాణమ్మ అంగీకార పత్రంతో ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అంగీకార పత్రం తీసుకొని నా పాస్ పుస్తకాలు చేశారు. అప్పటి నుంచి నా భూమి నా కుటుంబం కోసం అయితే ఏమి, నా యొక్క ఆస్తిని బాలిపాలెం హరిజనవాడలో ఆక్రమించి దాన్ని తీసుకునే ఒక ఇదిలో నా కుటుంబ ఇబ్బందుల్లో 2002లో రొయ్యి గుంటలేసి నా భూములను నష్టపోయినా కూడా హైకోర్టుకేసి ఆ రొయ్యలు గుంటలు ఎత్తిచ్చే కార్యక్రమంలో అయితే ఏమి, ఈ రోజుకి నేను కష్టపడి సుఖపడ్డా ఒక ఇదనేది లేదు. ఈ రోజుకి నేను కష్టాలను ఉండా. ఆ రోజు ఎప్పుడు కాపాడుకొని ఆ రోజు ఇబ్బందులు ఆదుకోలేని నా చెల్లెలు నాకు ఆస్తి, పుట్టింటి ఆస్తి అని వచ్చిన బేబీ భార్గవ్ అనేవాళ్ళు ఏ రోజు కుటుంబాన్ని ఆదుకున్న పరిస్థితి లేదు. ఆర్థికంగా వాళ్ళు రెడ్హిల్స్లో, మద్రాసు రెడ్హిల్స్లో ఇళ్ల స్థలం తీస్తున్నప్పుడు కూడా నాకు ఇబ్బందులు, నేను భూములు అమ్ముకోవాల్సి వస్తుంది మొత్తం మీద అని చెప్పి ఎంఆర్ఓ రోజుమణి మేడం సహకారంతో అప్పుడు నేను ఇక్కడ రొయ్యగుంట రైతుల యొక్క హైకోర్టు కేసు ఎత్తియాల్సి వచ్చింది. ఈ రోజుకి నేను ఇబ్బంది పడతా ఉండా. కానీ కోర్టులో ఆస్తి కావాలి, కోర్టులో వేశారు. కోర్టులో తీర్పు రావడం ఆలస్యమైందని వీళ్ళ ఇబ్బందులతో పాస్ పుస్తకాలు నా పేరు మీద మార్చాలని చెప్పి అప్పుడు ఆర్డీఓ ద్వారా చర్యలు చేపట్టారు. అవి విఫలమైన దాని కారణంగా 1B cut చేశారు. ఆ తర్వాత 2024లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోతుంది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని తెలిసిన 10-15 రోజుల లోపలనే ఎంఆర్ఓ నరసింహన్ గారి ఒక ఇదితో చర్యలతో నా సాగును ఆఫ్ చేశారు. వారిపైన హైకోర్టులో కేసేసి ఆయన ఉత్తర్వుల మీద సస్పెండ్ చేయడం జరిగింది. ఈ రోజుకి కూడా వచ్చేసి ఏంటంటే నాకు సర్వ హక్కులు కలిగి ఉన్నాను. ఇప్పుడు ఈ విషయంలో కూడా ఎంఆర్ఓ గారు ఆయనకి సర్వ హక్కులు ఉన్నాయి, ఎటువంటి అబ్జెక్షన్ లేదు, మా ద్వారా ఎటువంటి ఇబ్బంది లేదని ఆ ఎస్ఐ గారికి తెలియజేసినా కూడా గత 20 రోజులుగా ఇదిగో చేస్తాం అదిగో చేస్తానని ఎస్ఐ గారు చేయడం లేదు. నేను 10 రోజుల ముందు కూడా ఎమ్మెల్యే గారిని కూడా ఈ విషయం తెలియపరిచాను. ఎమ్మెల్యే గారు కూడా నా పక్కకి న్యాయబద్ధంగా ఉంటేనే బాలచంద్రయ్య శెట్టికి న్యాయం చేయండి, సర్వ హక్కులు బాలచంద్రయ్య శెట్టికి ఉన్నాయి, ఎంఆర్ఓ గారి ఉత్తర్వులు ఉన్నాయి, కోర్టు ఉత్తర్వులు వాళ్ళకి ఇవ్వలేదు, కాబట్టి ఆయన చేసుకున్న దానికి మీరు సపోర్ట్ చేయండి అని ఎస్ఐ గారు తెలిపారు. ఈ రోజు 10-20 రోజులు అవుతున్నా తిరిగి నాకు ఎటువంటి న్యాయం జరగలేదు. డిఎస్పీ గారికి తెలిపాను, ఎస్పీ గారికి కూడా అర్జీ ద్వారా తెలుపుకున్నాను, కానీ నా న్యాయం జరగలేదు. ఈరోజు వాకాడ అశోక స్తంభం కాడ తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేసే స్థలం యందు నా పార్టీ కూడా తెలియపరుచుకున్నాను కాబట్టి, నా పార్టీ రావాలన్న ఉద్దేశంతో నేను ఎంత ఖర్చు పెట్టి కష్టపడి చేశాను కాబట్టి ఈరోజు నా పార్టీ నేను ఈరోజు నష్టపోయినా, ఈరోజు బాధపడుతున్నా, దానికి కూడా కారణం నా పార్టీ, నా పార్టీలో ఉన్నటువంటి పదవులు అనుభవించే నాయకులు, ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ కూడా కారణం. కాబట్టి ఈ విషయాన్ని మీ మీడియా ద్వారా అందరికీ తెలిపాలని చెప్పి నేను ఇక్కడ కూర్చోవడం జరిగింది. నాకు ఏ రోజు న్యాయం జరుగుతుందో, నేను నా భూమిలో నేను ఎప్పుడైతే కూర్చోగలుగుతానో, అన్యాయంగా కాదు న్యాయబద్ధంగా నా భూమిలో నేను కూర్చొని సాగు చేసుకుంటానో ఆ రోజుల వరకు ఇక్కడే కూర్చొని నేను సమ్మె చేసుకోవాలని చెప్పి చేయదలుచుకుంటున్నాను. ఇదే విషయం మీకు తెలుపుతున్నాను. మీడియా మిత్రులారా నా సహకరించండి, ప్రజలారా నా సహకరించండి.